హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel Ayesha's Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి చామదుంపల పులుసు. మరి చామదుంపల పులుసు చేసుకుందామా, ఎలా చేసుకోవాలో చూసిద్దామా రండి. ముందుగా మనం చామదుంపల పులుసుల కోసం చామదుంపల్ని బాగా క్లీన్ చేసి ఉడకబట్టి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు గ్రీన్ చిల్లీస్ ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా ఒక లెమన్ సైజ్ అంతా నిమ్మకాయ, ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం దీనిలో ఒక్క స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం చామదుంపల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు మనం దీనిలో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకుందాం. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని పులు పులుపుని అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత పులుపు అవన్నీ ఒకసారి ఇంకోసారి టేస్ట్ చూసుకొని కావాలనుకుంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. ఆ తర్వాత కడాయి మీద మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేయండి. ఓకే అండి, టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారు కదండి, వేడి వేడి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. Thank you, bye, Allah Hafeez.